Hi friends, welcome back to Hyderabadi's all mixture. Telangana పెళ్లిల్లో పెళ్లికి ముందుగా mailapolu పోస్తారు. అసలు ఈ mailapolu ఎందుకు పోస్తారు, ఎవరు పోస్తారు, పోసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు, మైలపోలులో కానిని పెడతారు, అది ఎందుకు పెడతారు అనే విషయాన్ని, కాలగోళ్లు తీస్తారు, ఎవరు తీస్తారు, ఎలా తీస్తారు, అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మొదటిసారిగా ఎవరు ఆశీర్వదిస్తారు, ఎలా ఆశీర్వదిస్తారు అనే విషయాన్ని గురించి, దాంతోపాటుగా pellipolu అంటే ముత్యాల పోలును కూడా ఎవరు పోస్తారు, ఎలా పోస్తారు, ఎందుకు పోస్తారు, మైలపోలుకు పెళ్లి పోలుకు మధ్య తేడా ఏంటి, అంతేకాకుండా ఇంకా హిందూ మత సాంప్రదాయంలో జరుగుతున్నటువంటి ఈ పెళ్లిలో ఏ ఏ కులాల వారు ఏమేమి సేవలను అందిస్తారు అనే పూర్తి వివరాలను గురించినటువంటి విషయాలు నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నటువంటి విషయాలను ఈ వీడియోలోనైతే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఆచారాలు, మన పద్ధతులను ముందు తరానికి, భావితరాలకు అందజేయాలనే సదుద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ముందు తరాలకు తెలియజేసే బాధ్యత మీకు కూడా ఉంది కాబట్టి వీడియోని తప్పకుండా షేర్ చేస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా mailapolu అంటే ఏంటో తెలుసుకుందాం. mailapolu గురించి పూర్తి వివరాలను తెలిపినటువంటి మా ఫ్రెండ్ కవిత అండ్ ఫ్యామిలీకి స్పెషల్ thanks అండి. మైలపోలును మంగళ, మంగళి, తురకులు, నాయి బ్రాహ్మణులు అని అంటారు కదా, వాళ్ళు ఈ mailapolu అనేది పోస్తూ ఉంటారన్నమాట. ఈ mailapolu పెళ్లి రోజు లేదా పెళ్లి ముందు రోజు రాత్రి కానీ, పెళ్లి కూతురు ఇంట్లో కానీ, పెళ్లి కొడుకు ఇంట్లో కానీ, అంటే ఇద్దరిళ్లలో చేస్తారు వేరువేరుగా. అలా ఒక చాప కానీ లేదా ఒక దుప్పటి కానీ పరిచేసి అందులో బియ్యంతో ఒక ముగ్గులాగా వేస్తాడనమాట. ఆ ముగ్గు కూడా ఎలా ఉంటుందంటే దగ్గర దగ్గరగా అష్టదళ పద్మం అంటే ఎనిమిది వైపులా కూడా ఒక ఆకులాగా వచ్చే విధంగా వేస్తారన్నమాట. అలా వేసేసి అప్పుడు అతను ఆ mangalivaru ఎవరైతే ఉంటారో వారు తలకి రుమాలు చుట్టుకొని బొట్టు పెట్టుకొని ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ బొట్టు పెట్టుకోమంటారు. అలా అందరూ బొట్లు పెట్టేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏవైతే బియ్యం ఇస్తారంటే కొంతమంది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళను, ఇప్పుడైతే మేము ఈ పెళ్లిలో యాభై కేజీల బస్తానైతే ఇవ్వటం జరిగింది. అందులో ఎన్ని కావాలనుకుంటే అన్ని బియ్యాన్ని పోసేసుకొని మిగిలినవి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్తారన్నమాట. ఇలాగా బియ్యం ఇస్తారు. ఎందుకు అనంటే ఆ కాలంలో తిండికే ప్రాధాన్యత ఉండేది, తిండే దొరికేది కాదు కాబట్టి అన్ని కులాల వారికి అందరికీ కూడా తిండి అనేది దొరకాలి కాబట్టి ఇలా ధాన్యాన్ని అయితే ఇచ్చేవారంట. ఇప్పుడు బియ్యం పోస్తాం, మా పద్ధతి ప్రకారము మేము బియ్యం పోస్తున్నాం. కొన్ని సాంప్రదాయాలలో ఇప్పటికీ కూడా మన జొన్నలతో పోస్తూ ఉంటారు, అలాగే వడ్లతో కూడా పోస్తూ ఉంటారన్నమాట. పోలు పోయడానికి కావలసినన్ని బియ్యం ఒక డబ్బాలో తీసుకుంటారు. అందులో ఒక రవికల గుడ్డ, అలాగే ఎండు కొబ్బరి, పోక, ఖర్జూర, తమలపాకు, అలాగే కట్నం అంటే నూట ఒక రూపాయి అన్న, యాభై ఒక్క రూపాయి, రెండు వందల ఒక్క రూపాయి అలా కట్నం కూడా పెట్టేసిన తర్వాత ఇలా పోలు పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మొత్తం పోలుని అలంకరిస్తారనమాట. ఆ బియ్యంతో ముగ్గులాగా మొత్తం వేసిన తర్వాత మిగతా కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. అయితే ముందుగా మనము ఈ పోలు పోసే వాళ్లకు అంటే ప్రత్యేకంగా ఇక్కడ మంగళ వాళ్లే చేస్తారనమాట. మంగళ వాళ్లను నాయి బ్రాహ్మణులు అని అంటారు. అంటే నేను ఇక్కడ తెలుసుకున్నది ఏంటంటే, తెలిసిన వాళ్ళు చెప్పిన ప్రకారము, మంగళ వాళ్ళు చెప్పిన ప్రకారము వాళ్ళు బ్రాహ్మణ్స్ ఒకటే అని అంటారు. అయితే నాయి అంటే మొదటిది, ముందుది అని కూడా, నాది అనే అర్థం కూడా ఉంటుందంట. అంటే ముందుగా అంటే ఎవరైతే బ్రాహ్మణులు ఉంటారో బ్రాహ్మణ్స్ కంటే ముందు ఈ నాయి బ్రాహ్మణులు అంటే ఈ మంగళ వాళ్లే ఆశీర్వదిస్తూ ఉంటారు ఈ కాబోయేటువంటి వధువరులను. ఎందుకు అనంటే బ్రాహ్మణ్స్ దేవుళ్లకు పూజలు చేస్తూ ఉంటారు, దేవుడి కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. అలాగే ఈ నాయి బ్రాహ్మణులు మనుషులకు కావలసినటువంటి సేవలను చేస్తూ ఉంటారన్నమాట. అందుకనేసి వీరు సమానమని అంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరే ముందు బ్రాహ్మణుల మాదిరి అని అంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఒకప్పుడు ప్రత్యేకంగా వీరు క్షౌరాలను చేయడం అనేదే కాకుండా వైద్య వృత్తి వీళ్ళు చేసేవారంట. చెరకుడు అనే వైద్య వైద్యుడు ఊరూరా తిరిగేసి, మనకు అప్పుడు వైద్యులు ఉండేవారు కాదు పూర్వకాలం నాడు, అందుకోసమనే అతను ఊరూరు తిరుక్కుంటూ వైద్యం చేసేవాడంట. అలాంటప్పుడు ఆ సమయంలో ఏదైనా సర్జరీలు అంటే చిన్న చిన్నగా ఏదైనా క్లీన్ చేయాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నప్పుడు అలా కత్తి పట్టి క్లీన్ చేసేసిన తర్వాతనే అలాంటి ఆపరేషన్స్ కానీ చిన్న చిన్న వైద్యం కానీ చేసేవారంట. ఆ సమయంలో ఈ క్షవరం చేసుకోవటము అనేది అప్పుడు వచ్చిందట. అప్పటి నుంచి ఈ క్షౌర వృత్తులు అనేవి మొదలయ్యాయని అంటూ ఉంటారు. వీరు ఎంతో ప్రాధాన్యత సంతరించుకొని ఉంటారండి ఇప్పటికీ కూడా. ఎందుకు అనంటే వీరు ప్రతి హిందువుల యొక్క ప్రతి కార్యక్రమంలో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ప్రసవ సమయంలో కూడా ఈ మంగలి వాళ్ళలో ఇళ్ళల్లో ఉన్నటువంటి ఆడవారు ఏ కులానికి చెందిన వారని కూడా గమనించకుండా ప్రసవ వేదన సమయంలో కూడా వీరు దగ్గరుండి చేస్తూ ఉంటారు. అదే ఆడపిల్లలు పెద్దవాళ్ళైన టైంలో కూడా కాళ్ళగోళ్ళు తీయడానికని వస్తారు. అంతేకాకుండా పురుడు సమయంలో ఐదు రోజులలో, ఏడు రోజులలో, తొమ్మిది రోజులలో కూడా కొన్ని ఇళ్లలో చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా వీరి ప్రాధాన్యత ఎంతో ఎంతో ముఖ్యమని చెప్పవచ్చు. ప్రతి కులం వారు కూడా హిందువుల యొక్క ప్రతి కార్యక్రమంలో అందరినీ ఇముడ్చుకొని ఉంటుంది మన హైందవ మతం. mailapolu పోయడం పూర్తి అయిన తర్వాత ఎడ్ల మెడలో పెట్టేటువంటి కాని, దాన్నే కాడి అని కూడా అంటూ ఉంటారు. ఆ కానీని పెట్టేసి మధ్యలో మంగళహారతిని పెట్టి కొత్త పీటలు వేస్తారు. ఈ కొత్త పీటలను అలాగే కొత్త జంటకు కావలసినటువంటి మంచాలను వడ్లోళ్ళు ఈ పెళ్లికి తమ వంతు సహాయంగా అందిస్తారు. ఎవరైతే పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ చేస్తారో వాళ్ళని ముందుగా కుడి పాదం ముందు పెట్టేసి రమ్మని అంటారు. అలాగే ఇక్కడ తోడు పెళ్లి కూతురు అయితే తోడు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అయితే పెళ్లి కొడుకును అలా కూర్చోబెడతారనమాట.
అలా లేని పక్షంలో ఎవరినైనా వరుసైన వాళ్ళు అంటే తాతలు కానీ అలాంటి వాళ్ళను పక్కన కూర్చోబెట్టేసేసి మైలలు అనేది తీస్తూ ఉంటారు. ముందుగా అతనే బొట్టు పెడతారనమాట, తల్లిదండ్రులు కాదు. ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ముందుగా బొట్టు పెట్టి ఆశీర్వదించేది ఈ మంగళివారే. ఆ ఆశీర్వాదం కూడా ఎలా ఉంటుందనంటే రెండు చేతులలో బియ్యం తీసుకొని ఐదు ప్లేసులలో వేస్తారు, లేదా మూడు ప్లేసులలో వేస్తూ ఉంటారనమాట. అంటే మోకాళ్ళ మీద, భుజాల మీద, తల మీద కొంతమంది వేస్తే, మరికొందరు పాదాల మీద, మోకాళ్ళ మీద, తొడల మీద, భుజాల మీద, తలపైన కూడా వేసేసి ఆ పక్కన ఉన్నటువంటి వారు పెద్దవారైతే జస్ట్ అలా అక్షింతలు వేసేస్తారు, లేదంటే ఇద్దరికి ఈక్వల్గానే వేస్తారనమాట. అలా మంగళతను ఆశీర్వదించిన తర్వాత తల్లిదండ్రులు, వచ్చినటువంటి పెళ్లి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అలా ఆశీర్వదిస్తారు. అదిగో ఇప్పుడు చూశారు కదండి, ఉంగరం అప్పటి వరకు అందులో పెట్టాడు. తర్వాత మళ్ళీ మన ఉంగరం మనకి ఇచ్చారు. ఆ మంగ ఆ ఉంగరం కూడా మనం ఇచ్చి తీసుకునేటప్పుడు అతనికి కట్నం పెట్టాల్సి ఉంటుంది. ఇదంతా కార్యక్రమము మంగళవాద్యాల మధ్యలోనే జరుగుతుందన్నమాట. అంటే ఎటువంటి అపశకునం కానీ మనకు తుమ్ములు కానీ అలాంటివి వినిపించకుండా మంగళవాద్యాల మధ్యలో ఈ కార్యక్రమాన్ని అనేది చేస్తూ ఉంటారు. ఈ మంగళి వాళ్లకు బియ్యమే కాకుండా అందులో పెట్టినటువంటి జాకెట్ ముక్క అది కాకుండా కట్నం కాకుండా వేరే సపరేట్ కట్నం ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ వేసుకున్నటువంటి బట్టలు కూడా వాళ్ళకే చెందుతాయి అన్నమాట. అందుకే చాలామంది పాత బట్టలు వేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కొత్త బట్టలు కూడా కొనిస్తున్నారులేండి. అయితే చాలామంది ఈ కార్యక్రమాలను కూడా వరుసైన వాళ్ళతో చేంజ్ చేసుకుంటున్నారు. ఎందుకు చాలా కట్నాలు అడుగుతున్నారు, మంగళవాళ్ళు కానీ చాకలోళ్ళు కానీ ఎక్కువ అడుగుతున్నారని వాళ్ళకు వాళ్ళే ఒక పెద్ద మనుషులను పిలిపించేసుకొని వాళ్ళతోనే చేయించేసుకొని డబ్బులు అయితే మిగిల్చుకుంటున్నారు. కానీ ఎవరికైనా ఏ కులస్తులకైనా ఒక దేవుడి అనుగ్రహం అనేది ఉంటుంది కదా, కుల వృత్తులని వచ్చాయి కదా, వారి ద్వారా చేసుకుంటేనే మోక్షం అనేది ఉంటుంది, ఫలితం అనేది ఉంటుందని మన పెద్దవాళ్ళు అన్ని చెప్పిన వాళ్ళు ఇది కూడా చెప్తున్నారు కదా. సో ఇది మర్చిపోకుండా ఎంతో కొంత తగ్గించుకోమని రిక్వెస్ట్ చేసుకోవడమో, లేదంటే ఎప్పుడో ఒకసారి కదా చేసుకునేదాన్ని ఇష్టంగా ఇవ్వటమో చేసి అలా ఎవరి వృత్తులను వాళ్ళ ద్వారా చేసుకోవటం అనేది చాలా మంచిది. వీడియోలో గమనిస్తే పీటతో పాటు కానీని కూడా వాళ్ళ కూర్చునే పీట దగ్గరే వేశారండి. అంటే వాటిపైన కాడిపైనే కూర్చోవడం అనమాట. అలా కూర్చున్న వాళ్ళకి పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకు కానీ ఇలాగా కాళ్ళ గోర్లు తీస్తూ ఉంటారనమాట. పెళ్లిలో ఎడ్ల కాడిని వాడతారు. ఎందుకంటే దానిని మామూలుగా వధువరులు కాడి పెట్టినప్పుడు రెండు ఎడ్లు ఎలా అయితే సమానంగా నడుస్తాయో, ప్రయాణం చేస్తాయో, అలాగే వారి జీవితం ప్రయాణం కూడా ఇక ముందు హెచ్చుతగ్గులు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఇద్దరు సమానమే అనే జీవిత సూక్తికి నిదర్శనంగా ఈ కాడిని అనేది పెడుతూ ఉంటారు. ఇక్కడ పెడతారు, పెళ్లి మైల పోలులో పెడతారు, అలాగే ముత్యాల పోలులో కూడా, అంటే పెళ్లి పోలులో కూడా ఈ కానిని పెడుతూ ఉంటారన్నమాట. అలా కాని పైన కూర్చున్నటువంటి కాబోయేటువంటి వధువు కానీ వరుడు కానీ ఇలా కూర్చున్నప్పుడు వాళ్ళ కాళ్ళ గోర్లకు ఎవరైతే మంగళవారు ఉంటారో వారి దగ్గర ఉన్నటువంటి వృత్తిపరమైనటువంటి వస్తువులతో ఇలా కాళ్లకు గోర్లను అనేది తీస్తూ ఉంటారు. కాళ్లకు చేతులకు తీస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు అని అంటే పుట్టినప్పటి నుండి పెళ్లి చేసుకునేంత వరకు కూడా తనలో ఉన్నటువంటి మైలలను తొలగిస్తారు ఈ mangalivaru. యాక్చువల్లీ నాయి బ్రాహ్మణులు అంటే ఈ మంగలి వాళ్లకు కటింగ్ చేయటము, షేవింగ్ చేయటమే ముఖ్య వృత్తి కాదండి. వాళ్ళది అసలైన వృత్తి వైద్యం చేయటం. అంటే ఊరూరా తిరుక్కుంటూ అప్పుడు అప్పట్లో పాతకాలంలో ఈ వైద్యం అనేది ఉండేది కాదు కాబట్టి చరకుడు వీళ్లకు వైద్యుడు. అతను ఊరూరా తిరుక్కుంటూ వారి బృందంతో అందరికీ వైద్య సేవలు అందించేవారంట. ఎక్కడైనా ఏ పాటలో అయినా చిన్నగా ఏదైనా సర్జరీ చేయాలి, వైద్యం అందించాలంటే ఆ ప్లేస్లో ఆ వెంట్రుకలు అడ్డం వస్తే వాటిని కత్తిని ఉపయోగించి శుభ్రంగా క్లీన్ చేసేసి వైద్యాన్ని అందించేవారట. అప్పటి నుంచి వీళ్ళు ఈ క్లీన్ చేయటం అనేది, ఈ కత్తి పట్టుకొని చేయడం అనేది అప్పటి నుంచి వచ్చిందని అంటూ ఉంటారు. ఈ నాయి బ్రాహ్మణులు అంటే ఓన్లీ మంగళ వాళ్ళే కాదండి, నాదస్వరాలు, మంగళ వాద్యాలు వాయించే వాళ్ళు కూడా ఇందులోనే వస్తారు. ఈ మంగళవారి ప్రాధాన్యత తెలిసిన వాళ్ళైతే తనలోని మైలలను ఎవ్వరూ తీయలేనటువంటి మైలలను ఒక్క మంగళవారే తీస్తారనే సదుద్దేశంతో, ప్రేమాభిమానాలతో వారి కాళ్ళకు కూడా నమస్కారం చేసే వాళ్ళు ఉంటారు చాలా మంది. ఇక ఇలా కాళ్ళ గోళ్ళు తీసిన తర్వాత అప్పుడు తలకి నూనెను కూడా అంటుతూ ఉంటారు. ఈ విధంగా మగవారికైతే నూనెతో బాడీ అంతా మసాజ్ కూడా చేస్తారు. ఇక ఇలా చేసిన తర్వాత మళ్ళీ తలస్నానం చేయొచ్చో చేయకూడదో, నూనె అయిపోతుంది జిడ్డు జిడ్డు అనే భయం కూడా ఏం అక్కర్లేదండి. తర్వాత షాంపూ పెట్టి కుంకుడుకాయ రసం కానీ పెట్టేసేసి స్నానం చేయొచ్చు. ఆ తర్వాత ఇలా బొట్టు పెట్టేసి వాళ్లకు డబ్బులతో దిష్టి అనేది తీస్తూ ఉంటారు. ఇలా తీసిన డబ్బులు మనకు బాజా వాళ్ళు ఉంటారు కదండి, బాజంత్రీలు వాయించే వాళ్ళు, వాళ్ళకి ఇస్తారనమాట. ఏ వందో రెండు వందలో అలా ఇచ్చేస్తారు. ఆ తర్వాత వాళ్ళను ఇంకా తీసుకెళ్తారనమాట. అలాగే జోడీగానే వెళ్ళాలనేసి పంపిస్తారు. వేసుకున్నటువంటి బట్టలు ఆ మంగళవారికి చెందుతాయండి. అలాగే చిల్లర డబ్బులు, వసుగులు కూడా వేస్తూ ఉంటారు, అవి కూడా వారికి చెందుతాయి. అంతేకాకుండా ఈ mailapolu పోయడానికి ఇచ్చినటువంటి ధాన్యం అంతా కూడా మిగిలినా కూడా వారికి చెందుతాయి అనమాట. ఇలా బస్తాలోకి ఎక్కిచ్చేసుకొని తీసుకెళ్తారు. ఆ తర్వాత శుభ్రంగా ఆ ప్లేస్లో ఊడ్చేసి పసుపు నీళ్ళని చల్లి శుద్ధి చేస్తారు. ఎందుకంటే మైలలు తీసిన ప్రదేశం కాబట్టి మైలై ఉంటుంది కాబట్టి అలా శుద్ధి చేసుకోవాలి. ఇంతటితో mailapolu కార్యక్రమం సంపూర్ణమైందండి. ఇక pellipolu, దీన్నే mutyalapolu అని, పోలు బియ్యం అని కూడా అంటారు. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అదే ఆకృతిలో పోలు బియ్యాన్ని అనేది పోస్తూ ఉంటారు. ఇక్కడ కూడా యాభై కేజీలు ఇచ్చామండి. ఇక్కడ చాకలి వాళ్ళు పోస్తారు. అక్కడ మంగళ వాళ్ళు పోస్తే మైలపోలుకు, ఇక్కడ పెళ్లి పోలుకు మాత్రము చాకలి వాళ్ళు పోస్తూ ఉంటారు. వీరికి కూడా యాభై కేజీల బియ్యం అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ కూడా జొన్నలు కానీ వడ్లు కానీ బియ్యం కానీ పోస్తూ ఉంటారు. అయితే మైలపోలులో కానీ పెళ్లి పోలులో కానీ ఇలా ధాన్యాన్ని కానీ బియ్యాన్ని కానీ ఎందుకు కింద పోస్తారనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆలోచించినట్లయితే ధాన్యం అనేది లక్ష్మితో సమానం. మంగళకరమైనటువంటి పెళ్లి తంతు జరిగే ప్రదేశంలో లక్ష్మీదేవి నిలయానికి చిహ్నంగా ఎప్పుడు వేసేటువంటి బియ్యపిండితో ముగ్గురుకు బదులుగా ఈ బియ్యాన్నే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అష్టదళ పద్మ ఆకారంలో ముగ్గుగా పోయడం అనేది మన సాంప్రదాయంలోని పరమార్థమని అనుకుంటున్నాము. అలా ఎందుకంటే మనం ఏదైనా వ్రతాలు నోములు చేసుకున్నప్పుడు దేవుడికి పూజ చేసేటప్పుడు బియ్యం పోసేసి ఆ బియ్యం పైన దేవుడి పటాలను కానీ విగ్రహాలను కానీ పెట్టి పూజిస్తాం కదా. మన పెళ్లి సమయంలో వధువరులు లక్ష్మీనారాయణులని కొలుస్తాం కదా. మరి అటువంటి దేవతామూర్తులైనటువంటి నవవధువరులను కింద కూర్చోబెట్టాం కదా, అందుకోసమనే ఇలా పోలు పోసి వాటిపైననే ఈ తంతు పెళ్లి తంతు అనేది జరుగుతుందనమాట. హిందూ సాంప్రదాయంలో చేసేటువంటి ప్రతి పెళ్లి కూడా సామూహికంగా అందరూ కలిసి చేసుకునేటువంటి పండగ లాంటిదే. ఎందుకనంటే ప్రతి కులానికి ఇక్కడ ప్రాధాన్యత అనేది ఉంటుంది. కుమ్మరి వారు వచ్చేసి కూరాడుకుండ గద్దెలు అలాగే గాడి పొయ్యిలను అరేంజ్ చేస్తారు ముందే. కుమ్మరోళ్ళు కుండలు ఇస్తారు, అలాగే ఐరన్ కుండలు ఇస్తారు, గరిగ బుడ్లను కూడా ఇస్తారు. కంసలి వాళ్ళు ఇలా మంగళసూత్రాలను చేయించటము, మట్టెలను చేయించటము. అంతేకాకుండా మనకు ఇందాక చూ చూసాం కదండి, చాకలి వాళ్ళు మంగలి వాళ్ళు కూడా వారి వారి కార్యక్రమాలను చేయడము, వారికి కట్నం పెట్టడమే కాకుండా వారికి హక్కు కూడా ఉంటుందన్నమాట. హక్కు అంటే ఎలాగంటే వారికి బట్టలు కూడా పెట్టాల్సి ఉంటుంది. వారు కూడా భాగస్వాములు కాబట్టి వారికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే డప్పులు కొట్టే వాళ్లకు కూడా, సన్నాయి మేళ తాళాల వాళ్లకు కూడా, ఒక్కొక్క వృత్తి వారికి కూడా ఇందులో అందరికీ పాత్ర ఉంటుంది. ఎంతోమంది కలిస్తే కానీ మన హిందూ వైవాహిక జీవితం అనేది మొదలవ్వదు. ఇంతమంది యొక్క ఆశీర్వాదం సహాయం ఖచ్చితంగా అవసరమే ఉంటుంది. ఇంతమంది ఆశీర్వాదం అందుకున్నందుకేమో హిందువుల యొక్క వైవాహిక జీవితము ఇప్పటి వరకు కూడా ఏ మతంలో లేనట్టుగా అంత బలంగా స్థిరంగా ఉంటాయి. తెలుసుకున్నారు కదండి mailapolu అంటే ఏంటి, mailapolu ఎవరు పోస్తారు, అలాగే పెళ్లి పోలుకు మధ్య తేడా ఏంటి, ఏ ఏ కులాల వారు ఏమేమి వృత్తులు వారు ఇందులో పాలు పంచుకుంటారు అనే విషయం గురించి అయితే నా వంతుగా నేను తెలియజేశానండి. ఇక మీ వంతుగా లైక్ అండ్ షేర్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadi all mixture. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.